హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మా వర్క్ అండి. మేము రెగ్యులర్గా చేసే వర్క్ని చూపించాలని నా సబ్స్క్రైబర్స్కి నేను చాలా ఆశిస్తున్నాను. ఎందుకంటే నేను స్టిచ్చింగ్ చేస్తూ ఈ వర్క్కి రెగ్యులర్గా వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇది ఓన్ వర్కేనండి. ఒక మేస్త్రి కింద లేబర్గా అయితే వెళ్ళము. ఎందుకంటే చిల్లరగా కానీ ఒక బిల్డింగ్ కానీ అంటే ప్లాస్టింగ్ కట్టుబడి ఇట్లాంటి పనులు కూడా ఓన్గా పట్టుకొని మేమిద్దరమే చేసుకుంటూ ఉంటాము, భార్యాభర్త. ఫ్రెండ్స్, బయట నుంచి అయితే కూలీలు ఎక్కువగా ఉన్నాయి కదండి. బయట నుంచి కూలీలు ఎక్కువగా పెట్టడానికి అవసరం ఉండదండి. ఎందుకంటే ఆ లేబర్గా మేస్త్రి కింద లేబర్గా నేనే వెళ్తాను కాబట్టి లేబర్లు ఎక్కువగా పట్టరు. అవసరం వస్తే బయట నుంచి పిలిపించుకుంటాము. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే నా సబ్స్క్రైబర్స్కి నేను ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ వర్క్ వల్ల కొంచెం నేను వీడియోస్ అనేది పెట్టలేకపోయాను. ఫ్రెండ్స్, నన్ను క్షమించండి. ఈ ఏరియా వచ్చేసి హనుమకొండ ఏరియా సిటీ, ఇంకా స్టేట్ వచ్చేసి తెలంగాణ స్టేట్ అండి. ఇది ఉండ్రాజ్ కాలనీ అంటారు. మేము ఉండే ఏరియాకి కొంచెం దూరంలో ఉన్నాము. ఫ్రెండ్స్, పొద్దున 6 నుంచి 9 వరకు మేము ఇంట్లోనే ఉంటాం కాబట్టి స్టిచ్చింగ్ అనేది చేసుకుంటాను. ఇంకా సాయంత్రం 6 నుంచి మళ్ళీ నైట్ అంతా ఇంట్లోనే ఉంటాం కాబట్టి బ్లౌజులు అనేది మళ్ళీ యథావిధిగా కుట్టుకుంటూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ వర్క్ వల్ల కొంచెం నేను టైం తీసుకుంటున్నాను కాబట్టి ఏమనుకోవద్దు, క్షమించండి. ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్లందరికీ ఒక చిన్న విన్నపం అండి. నా వీడియోస్ లేట్ అవుతున్నాయని మీరేం నిర్లక్ష్యం పడొద్దు. ఫ్రెండ్స్, నేను పెట్టడానికి ఎంత వీలైతే అంత పెట్టడానికి ట్రై అయితే చేస్తాను. ఫ్రెండ్స్, లేబర్ని తెచ్చుకొని పెట్టుకున్నంత అంత అయితే లేదండి. అందుకని మా పని మేమే చేసుకుంటూ ఉంటాము. నేను వెళ్ళలేనప్పుడు నా కొడుకు వెళ్తాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో అంతా చూసి వెళ్ళకుండా ఫ్రెండ్స్ చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ బటన్ని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియోని పెడుతున్నారు ఎందుకు అని చెప్పని మీరు అనుకోవద్దు. ఇదంతా మీకు తెలియపరచడానికి నేను ఈ వీడియో పెడుతున్నాను. ధన్యవాదాలు.